హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇదైతే Sunday vlog. లేచిన వెంటనే కిచెన్లోకి వచ్చాను, ఏం చేసిందా అని. ఫస్ట్ అయితే అసలు నా మూడే బాగాలేకుండే సండే, చిరాకు చిరాగ్గా చాలా అసలు ఇరిటేటింగ్గా ఉండే, ఎందుకో తెలీదు. మూడ్ స్వింగ్స్ అనుకుంటా, అసలు ఘోరంగా ఉండే, అసలు ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు, ఏంటో చాలా చిరాకుగా ఉండే. ఈవినింగ్ వరకు అట్లనే ఉండే నా మూడ్. ఇంకేం చేస్తాం, ఎట్లున్నా అయితే ఆకలి మాత్రం అవుతుంది, తినాలి తాగాలి కదా. అయితే కిందకి రాగానే అమ్మ పాలు కాంచి ఇచ్చింది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తుండే అమ్మ. అది నా ముఖంలోనే చూడొచ్చు మీరు, రీజన్ లేకుండా ఒక్కొక్కసారి మూడ్ ఆఫ్ అయిపోతాను నేను. మీరు కూడా అంతేనా? అసలు రీజనే ఉండదు. తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత నేను ఎందుకు అట్లా ఉండే అంటే రీజన్ ఉండదు. ఇంకా నేను లేయకముందే మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళారు. మాకు పక్కనే మార్కెట్ ఉంటుంది కానీ మేము అక్కడికి వెళ్ళము. సూపర్ మార్కెట్ దగ్గరలో ఉంటుంది, ఒక 2 కిలోమీటర్స్ దూరంలో. గ్రాసరీస్, వెజిటబుల్స్ ఇంకా అన్నీ దొరుకుతాయి అక్కడ. సో మేము వీక్లీ అక్కడికే వెళ్తాము. వెజిటబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి. ఈ మార్కెట్లో అంత మాకు నచ్చదు, అందుకనేసి మేము అక్కడికే వెళ్తాము, ఫ్రెష్గా దొరుకుతాయి కదా అనేసి. ఇంకా గ్రాసరీస్ 1 మంత్కి సరిపడా ఒకేసారి తెచ్చుకుంటాం, కానీ వెజిటబుల్స్ అయితే వీక్లీ వెళ్తాము. మిల్క్, కర్డ్ ఇంకా అన్నీ అక్కడే తెచ్చేసుకుంటాము. ఇంక ఇవన్నీ తీసి నేను చూపించలేదు, ఎందుకంటే అమ్మమ్మకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చి తినేసిన తర్వాత తనే సర్దేసుకుందనమాట. ఇంకా చెప్పాను కదా మీకు, మాకు చనిపోయారు ఇట్లా ముట్టుంది అనేసి, ఇంక మేము నాన్ వెజ్ అంతా తినొద్దు, అందుకని ఇవాళ నాన్ వెజ్ కూడా ఏం తీసుకురాలేదు. అక్కడ నాన్ వెజ్ కూడా దొరుకుతుంది, చికెన్, మటన్, ఫిష్ మనకి అన్నీ దొరుకుతాయి ఆ సూపర్ మార్కెట్లోనే. సో అందుకనేసి ఇంకా మేము వీక్లీ అక్కడికి వెళ్తాం. వెజిటబుల్స్ ఇంకా సండే చికెన్ లేదా మటన్ తెచ్చుకుంటాం అక్కడనే. ఇంక ఈరోజు అయితే ఏం తీసుకురాలేదు, తినకూడదు అనేసి. ఇంకా అమ్మ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశ చేస్తున్నారు, అందులోకేమో కర్రీ ఆలూ ఫ్రై, నాకేమో ఇడ్లీ చేసి ఇచ్చింది. ఈ మధ్యకాలంలో నాకు ఇడ్లీ బాగా నచ్చుతుంది అనమాట, డైలీ తినమన్నా అదే తింటున్నా. ఇంకా అమ్మను మా ఆయన అయితే దోశ వేసుకున్నారు, ఇడ్లీలోకి సాంబారు. అదేంటో రోజు తిన్నా ఇడ్లీ వద్దులే అనిపించదు, అట్లా తింటున్నాను. మూడ్ ఆఫ్ మూడ్ ఆఫ్ అంటున్నావు అయినా తింటున్నావు అనుకుంటుర్రా, ఇక తప్పదు కదా, తినాలి, ఆకలేస్తుంది. ఇంకా తినేసి మళ్ళీ వెంటనే పడుకున్నాను నేను. అప్పుడు అసలు అమ్మతో మాట్లాడలే, మా ఆయనతో మాట్లాడలే, ఎందుకో చాలా చిరాకు పడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే నిద్ర కూడా లేదు కదా.
నిద్ర కూడా లేకపోవడము అదొక రీజన్ అనుకుంటా. అందులో ఆ రోజు నైట్ అస్సలు ఎందుకో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎక్కువ పడుకుంటాం కదా, అందుకేనో ఏంటో ఏదో చెయ్యి ఏమో అయిపోయిందేమో అన్నట్టు అసలు ఒక్కటే పెయిన్, నైట్ అంతా నిద్ర లేదు. హ్యాండ్ ఇట్లా కదిలించిన పెయినే, ఒక దగ్గర పెట్టిన పెయినే, చాలా పెయిన్ వచ్చింది. అసలు ప్లేట్ కూడా పట్టుకోలేకపోయినా నేను మార్నింగ్. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, అసలు కాసేపు కూడా దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నా.
ఇంకా ఆలు ఫ్రై కూడా అమ్మ ప్రిపేర్ చేసేసింది. ఇంకా వాళ్ళు కూడా దోశ వేసుకొని తినేసారు. నేను కాసేపు పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత ఆకలేస్తుంటే ఆరెంజ్ తింటున్నా. ఇక్కడ అదే చెప్తున్నా, ఎంత మూడ్ ఆఫ్ అయినా తినడం మాత్రం తప్పదనేసి. ఎందుకంటే నాకు బేబీ గ్రోత్ కూడా ఒక 100 గ్రామ్స్ తక్కువ ఉందన్నారు కదా, అదొక టెన్షన్, తినకపోతే ఏమైద్దో అనేసి. ఇంకా ఇక్కడ అమ్మ లంచ్కి ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు సండే అయినా వెజ్జే, మీకు రీజన్ కూడా చెప్పేశాను కదా, మేము నాన్ వెజ్ తినొద్దు ఒక 11 డేస్ అనేసి. ఇంక ఇక్కడ అమ్మ గుత్తి వంకాయ కూర అట్లనే మసాలా రైస్ చేస్తుంది. మసాలా రైస్ అంటే ఏదో మసాలాలు వేసేది, పోపు పెట్టి చేస్తుంది అమ్మ. చాలా తక్కువ మసాలాలు వేసి చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఆ రెసిపీ షేర్ చేస్తానులేండి. ఏ మసాలా కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. అది బగారా రైస్ కాదు, ఇటు బిర్యానీను కాదు, అసలు మినిమల్ మసాలాస్తో చాలా బాగుంటుంది. నేను షేర్ చేస్తాను. ఇంకా అట్లనే ఇక్కడ వంకాయ కూర చేస్తుందని చెప్పాను కదా, ఇంకా రైస్ కోసం ఇవి కట్ చేసుకుంది కర్రీ. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మేము లంచ్ కూడా చేసేసినాము. షార్ట్లో పెట్టాను చూడండి రెసిపీ, దానికోసమే వీడియో తీసుకుంటుంటే ఆ క్లిప్పే ఇందులో కూడా యాడ్ చేశాను. ఇంకా ఇక నేను చెప్పాను కదా మసాలా రైస్ అని, అదే ఇది. ఇంకా రెండు రెడీ అయిపోయిన తర్వాత మేమైతే లంచ్ చేసాము. ఆ క్లిప్ని అయితే నేను యాడ్ చేయలేదు. తిన్నాను, మళ్ళీ వెళ్ళి పడుకున్నా. అయితే నిద్రపోను కానీ జస్ట్ పడుకుంటాను, చిరాగ్గా ఉంటుంది కాబట్టి ఎవరితోనూ మాట్లాడను. ఈవినింగ్ స్నాక్స్ కోసం అమ్మ గోబీ చేస్తూ ఉంది. మా అమ్మ గోబీ చాలా బాగా చేస్తుంది. నాకు స్ట్రీట్ స్టైల్ ఇష్టం రెస్టారెంట్ స్టైల్ కన్నా, అట్లనే చేస్తుంది అమ్మ, బాగుంటుంది. ఇంకా నాకు మూడ్ ఆఫ్, హెడేక్ ఇట్లా వచ్చినప్పుడు ఖచ్చితంగా టీ తాగుతా. మా అమ్మ సిగ్గుపడతా ఉంది వీడియో తీస్తున్నా అని. ఇంకా ఎంత అవాయిడ్ చేద్దామన్నా టీ తాగితే కొంచెం సెట్ అవుతానని అప్పుడప్పుడు టీ తాగుతూ ఉంటాను ఇట్లా. ఇంకా అదే ఇక్కడ లైటింగ్ మాకు బాగుంటుంది కానీ ఒక్కొక్క ఫ్రేమ్ సెట్ అవ్వదు, చాలా బ్రైట్గా అనిపిస్తుంది, ఏదో చాలా లైటింగ్ వచ్చేస్తుంది, అందుకని ఫ్రేమ్ సెట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ టీ తాగేసిన తర్వాత వెంటనే అమ్మ అదే గోబీ చేస్తుంది అని చెప్పాను కదా, ఇంకా తను ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇక మా ఆయన కూడా కొంచెంసేపు పడుకొని వచ్చారు. ఇంకా ముగ్గురం కలిసి ఇంకా గోబీ తినేసాము.
చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇందులో కూడా ఏవేవో అన్నీ వేయదు కానీ అమ్మ తన స్టైల్లో తను చేస్తుంది. మా అక్కని అడిగి మా అక్కతో తనతోని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని చేస్తుంది. ఎప్పుడు అడుగుతుంది, మర్చిపోతుంది, మళ్ళీ అడుగుతుంది చేసిన ప్రతిసారి. ఇదిగో ఇట్లా బాగుంటుంది, నాకు ఇష్టం మా అమ్మ చేసే గోబీ అంటే. ఇంకా ఈరోజు మేము బయటకు కూడా ఏమి వెళ్ళలేదు, ఇంట్లోనే ఇంత ఇరిటేట్ చేసిన వాళ్ళని, నాకు ఇరిటేషన్ వస్తే మా ఇంట్లో వాళ్ళకు కూడా చిరాకు తెప్పిస్తాను నేను. ఎందుకంటే మాట్లాడను, వాళ్ళు ఏమన్నా అడిగినా రెస్పాండ్ అవ్వను, ఇంక వాళ్ళకు కూడా చిరాకే కదా, ఇంకా దీంతో ఏంట్లే అని సైలెంట్గా ఉంటారు. మూడ్ ఆఫ్ అయితే మీరు కూడా ఇంతేనా? మనకి ఎంత మూడ్ ఆఫ్ ఉన్నా చిరాకున్నా ఫ్యామిలీ కూడా అట్లనే ఉండాలి, లేకపోతే కష్టం. వాళ్ళు కూడా మన మీద చిరాకు పడ్డారనుకోండి ఇక అందరికీ కష్టమే, ఇంట్లో ఉండాలనిపించదు. ఇంకా నేను ఒకదాన్ని అట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏం నన్ను పట్టించుకోరు, సర్లే సెట్ అవుతుంది అని. మా ఆయన అయినా అంతే, మా అమ్మ అయినా అంతే. ఆ మూడ్ ఆఫ్ నాకు ఎక్కువసేపు ఉండదు కానీ ఒక్కొక్కసారి ఇట్లా డే మొత్తం ఇట్లనే ఉంటాను. ఈ మధ్య అయితే మరీ ఎక్కువైపోతుంది, అది ఎందుకో మరి ప్రెగ్నెన్సీ వల్లనో ఏంటో నాకు తెలియదు కానీ ఇంకా అట్లనే మూడ్ ఆఫ్ అయిందనుకోండి చిరాకు వస్తూ ఉంటుంది. డే అంతా ఎవరైనా చూస్తే కొడదామా అనిపిస్తుంది, అంత చిరాకులో ఉంటాను నేను. ఇంకా హ్యాండ్ పెయిన్ ఒకటి అని చెప్పాను కదా, ఆ నిద్ర ఒకటి ఉండట్లేదు. ఈసారి డాక్టర్ని ఖచ్చితంగా అడగాలి. నిద్ర ఏమో 8 to 10 hours పడుకోవాలి అంటున్నారు, నాకు అసలు మినిమం 4 hours కూడా నిద్ర పట్టట్లేదు. నైట్ అంతా పడుకుందామంటే చేస్తే నిద్ర రాదు, పోన్లే డేలో పడుకుందామంటే డేలో అసలే నిద్ర రాదు. ఇంకా డిన్నర్కి అయితే అమ్మ చపాతీ చేస్తుంది. ఇంకా చపాతీ, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, ఇంక ఇదే మా డిన్నర్. డిన్నర్ చేసి పడుకున్నాం. ఇంతే ఇవాళకి video. Thank you so much for watching.